Welcome to ANEWS. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా మనము ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలో ఉన్నాము. అసలు కార్తీక మాసంలో ఏం చేస్తారు, ఈ మల్లికార్జున స్వామి దేవాలయం విశిష్టత ఏంటి, ఒకసారి మనతో పాటు ఇక్కడ పూజారి వీరభద్రయ్య గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం మరిన్ని వివరాలు. చెప్పండి. నమస్కారం అండి.
నమస్కారం అండి. హర హర మహాదేవ. ఓం ఓంకార శబ్ద సంభూతం దండకారణ్యగేహినం భ్రమరాంభ మనోనాథం ప్రమదార్చిత శంకరం సర్వసౌఖ్య ప్రదాతారం సర్వాభీష్టప్రదాయకం మల్లికార్జునమీశానం నౌమి ఓదెలవాసినం.
మన ఓదెల మల్లికార్జున స్వామి దేవాలయం విశిష్టత ఏంటి అసలు?
ఈ క్షేత్రము చాలా పురాతన శైవక్షేత్రము. మన తెలంగాణ పెద్దపల్లి జిల్లాలో వెలిసినటువంటి అతి పురాతన శైవక్షేత్రము. ఇక్కడ అనాది కాలములో పంకజ మహాముని మహాముని శివలింగాన్ని సేవించాలని ప్రతీతి. అదేవిధంగా శ్రీరాముడు కూడా వచ్చి ఇక్కడ స్వామివారి దర్శనం చేయించుకునే ప్రతీతి ఉంది మనకు. ఈ కాలగర్భంలో కలియుగం వచ్చేసరికి స్వామివారి మీద పుట్ట పెరిగి గుత్తమై ఉన్నాడు. ఓదులు అనే రైతు సేద్యం చేస్తూ పుట్ట దున్నే ప్రయత్నం చేయగా ఆ పుట్టలో ఉన్నటువంటి స్వామివారికి నాగరికరు తగిలి స్వామివారి మళ్ళీ మనకు స్వయంభూగా ఆవిర్భించడం జరిగింది. ఆ ఓదెలకు సాక్షాత్ మోక్షాన్ని ప్రసాదించాడు స్వామివారు. ఆయన పేరు మీదనే ఓదెల మల్లన్న, ఓదెల గ్రామం వెలిసి ఉన్నది. ఇప్పుడు కూడా ఓదెల మల్లన్న అని చెప్తారు స్వామివారిని. అయితే అప్పటి నుంచి కూడా ఇక్కడ వీరశైవ ఆగమ సాంప్రదాయంగా శ్రీ స్వామికి నిత్య కైంకర్యాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ స్వామివారి క్షేత్రంలో ప్రతి చైత్రమాసం మొదలుకొని ఆషాఢ శుద్ధ పౌర్ణమి వరకు జాతర ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఉత్సవాల్లో భాగంగా ప్రతి ఆది బుధవారాలు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని సేవించి తరిస్తారు. అభిషేకాలు, అన్నపూజలు, పట్నాలు, బోనాలు మరియు ఇతరత్ర మొక్కుబడులు, కోడి మొక్కుబడి ఇలాంటి మొక్కుబడులు సమర్పించుకొని స్వామివారి దర్శించుకొని పునీతులు అవుతారు. ఈ క్షేత్రం అతి మహిమాన్విత క్షేత్రంగా చెప్పబడుచున్నది. ఇక్కడ శ్రీశైల పండితారాధ్యపీఠకు సంబంధించినటువంటి అర్చక స్వాములు అనాది నుంచి కూడా ఇక్కడ అర్చకత్వం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ మహాశివరాత్రికి స్వామివారి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. మరియు ఆషాఢశుద్ధ పౌర్ణమిలోపు జాతర ముగింపు ఉత్సవాలు అగ్నిగుండ, పెద్దపట్న బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి.
ముఖ్యంగా ఈ దేవాలయం సంబంధించిన విషయంలో దేవాలయంలో ఎప్పుడెప్పుడు ఇక్కడ జాతర జరుగుతుంది, ఈ జాతర విశేషాలు ఎట్లా ఉంటాయి?
జాతర అనేది చైత్రమాసం మొదలుకొని ఆషాఢశుద్ధ పౌర్ణమి వరకు ప్రతి ఆదివారం బుధవారాలు జాతర ఉత్సవాలు జరుగుతాయండి. మరియు ముగించు ముగింపు బ్రహ్మోత్సవాలు ఆషాఢశుద్ధ పౌర్ణమి లోపు మనకు పెద్దపట్న అగ్నిగుండ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. దాంతో జాతర ముగింపు ఉంటుంది. తదనంతరము శ్రావణ మాసము, తర్వాత కార్తీక మాసము ఇత్యాది మాసాలలో భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు.
అంటే ఈ దేవాలయానికి ఈ తెలంగాణలోని ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల నుంచి ఇక్కడికి దర్శనానికి
ఇక్కడ చాలా ప్రాంతాల నుంచి వస్తారండి. ఇటు కాగజ్నగర్ అవతల నుంచి వస్తారు, ఇటు హైదరాబాదు ప్లస్ మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూడా వస్తూ ఉంటారు ఇక్కడికి భక్తులు. చాలామంది భక్తులు వస్తూ ఉంటారు ఇక్కడ. మెయిన్ ఏంటంటే ఇక్కడ మనకు సౌత సౌకర్యం లేక కొద్దిగా ఇంకా వెనుకబడి ఉంది. ప్రభుత్వం దీన్ని దృష్టిలో తీసుకుని దీన్ని డెవలప్ చేస్తే ఇంకా చాలా డెవలప్ అవుతుంది. చాలా వెనుకబడి ఉన్న దేవాలయం ఇది. ఇక్కడ రహదారులు లేక చాలా ఇబ్బంది పడతారు భక్తులు. అయినా కూడా అంత ఓర్చుకొని కూడా భక్తులు స్వయంగా ఇక్కడికి వచ్చిపోతూ ఉంటారు. వాళ్ళ మొక్కుబడులు తీర్చుకుంటారు, వాళ్ళ యొక్క బాధలు స్వామివారికి చెప్పుకొని బాధలు కూడా తీర్చుకుంటారు. చాలామంది కూడా ఆ శివయ్య భక్తితోటి వస్తూ ఉంటారు. కాబట్టి ప్రభుత్వం కూడా దీన్ని దృష్టిలో తీసుకొని ఆలయ డెవలప్ గురించి వారు కూడా ప్రభుత్వం కూడా మాకు సహకారం అందించాలని మేము కోరుచున్నామండి.
ఈ ఓదెల మల్లికార్జున స్వామిని దర్శించుకుంటే భక్తులకు ఎలాంటి కోరికలు తీరుతాయి? ఎ- ఎట్లా ఉంది?
స్వామివారి మీద నమ్మకంతో ఎవరైనా ఏ కోరికతోనైనా స్వామివారిని దర్శించుకుంటే ఆ కోరికలు తీరుస్తాడు స్వామివారు. మనకు ప్రధానంగా స్వామివారి మీద నమ్మకం అనేది ఉండాలండి. అది లేనిది ఏ పని కాదు. ఎవరైతే స్వామివారి శరణాన్ని వేడుకుంటారో, స్వామివారి మాట ఇచ్చాడు, నన్ను ఎవరైనా శరణాన్ని వేడుకుంటే నేను ఖచ్చితంగా వాళ్ళ కోరికలు తీరుస్తానని చెప్పి చెప్పాడు. అంటే అంత మనస్ఫూర్తిగా మనం స్వామివారిని కోరుకుంటే ఖచ్చితంగా మన కోరికలు నెరవేరుతాయండి. ఇక్కడ చాలామంది అలా ఉన్నారు. చాలామంది మొక్కుబడి సంతానం కాని వాళ్ళు కానీ, లేకుంటే ఇతరత్ర పెళ్లి కాని వాళ్ళు కానీ చాలామంది వచ్చి మొక్కుబడి కట్టుకుంటారు స్వామివారికి, చెల్లిన తర్వాత చెల్లించుకుంటారు. అలా చాలామంది వస్తుంటారండి ఇక్కడికి.
ఇక అంటే ఇప్పుడు ఈ దేవాలయం అభివృద్ధి చెందాలంటే ఇక్కడ ఇంక ఎలాంటి ఏర్పాట్లు చేయాలి?
ప్రభుత్వం చాలా ఏర్పాటు, ఇంతవరకు మనకు ప్రభుత్వం నుంచి ఎలాంటి నిధులు అందలేదు మనకు. యాత్రికులు ఇక్కడ చాలామంది బీద వాళ్ళు వస్తుంటారండి. మెయిన్ ప్రధానంగా ఇక్కడ అంటే నైంటీ పర్సెంట్ బీద వాళ్ళు వస్తుంటారు. అంటే వాళ్ళకు ఉండడానికి వసతి కానీ, ఉంటే వంట చేసుకోవడానికి వసతి కానీ, ఉండటానికి వసతి కానీ ఇక్కడ సౌకర్యాలు ఎక్కువ లేవు. ప్రభుత్వం దాన్ని దృష్టిలో ఉంచుకొని బీద వాళ్ళు చాలామంది వస్తారు కాబట్టి వాళ్ళు టికెట్ తీసుకొని కిరాయి తీసుకొని ఉండే స్థితిలో ఉంటారు. చాలామంది రూమ్స్ తీసుకొని ఉండే పరిస్థితి, ఇక్కడ రూమ్లు కూడా చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం ఎవరైతే పాపం ఈ బీద భక్తులు వస్తుంటారో వాళ్ళకు ప్రభుత్వం తరఫున మంచి ఒక ఏదైనా నిర్మాణాలు చేస్తూ వాళ్ళకు ఉచితమైనటువంటి వసతి కల్పిస్తే ఇంకా చాలా బాగుంటుందని మా కోరిక అండి.
అంటే తెలంగాణలో వేములవాడ రాజరాజేశ్వర స్వామి తర్వాత అటు కొమరవెల్లి మల్లన్న కానీ, ఇటు ఐలోని మల్లన్న కానీ ఈ తరహాలోనే ఈ మల్లికార్జున స్వామిని పూజిస్తారు.
ఒక సనా
అవి అవి అభివృద్ధి చెందుతున్నాయి. కానీ ఓదెల మల్లికార్జున స్వామి దేవాలయం అభివృద్ధి చెందకపోవడానికి ముఖ్య కారణం ఏమైంది?
ముఖ్య కారణం ఏంటంటే మనకు రహదారులు లేవు ఒకటి, వసతి ఇక్కడ లేదు, మెయిన్ కారణం అది. ఒక సనాతనంలో దేవాదాయ శాఖలో ఈ ఆలయం వెళ్ళినప్పుడు వేములవాడ తర్వాత రెండో దేవాలయం బోదెల ఉండేది ఇన్కంలో.
ఓకే.
అలాంటిది ఇప్పుడు తక్కువగా ఇన్కమ్ అయిపోయింది. రహదారులు లేక కరెక్ట్ ఇక్కడికి రావాలి అనే కోరుకున్న వాళ్ళే వస్తూ ఉంటారు అంటూ. అంటే ప్రధానంగా రహదారి ఉండాలనుకో వచ్చిపోతుంటారు భక్తులు, వాళ్ళకు అవగాహన కలుగుతుంది, మళ్ళీ ఒకసారి రాగలుగుతారు. ఇక్కడ వసతి లేకపోవడం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉన్నది కనుక అందుకనే ప్రభుత్వం దీన్ని శ్రద్ధ తీసుకొని ఈ రహదారులు కానీ లేకుంటే భక్తులకు సౌకర్యాలు కానీ కల్పించినట్టు ఉంటే ఇంకా మంచి అభివృద్ధి చెందుతుంది దేవాలయం. ఇక్కడ కొమరవెల్లి కన్నా ప్రధాన క్షేత్రం ఇదండి.
కొమరవెల్లి కన్నా ప్రధాన క్షేత్రం ఇది. ఎందుకంటే ఇక్కడ స్వయంభూ స్వామివారి శివలింగం ఈ అవతారమూర్తిగా మనకు బయట ఉంటాడు కండేశ్వర స్వామి రూపంలో. కానీ కొమరవెల్లిలో కండేశ్వర స్వామి మల్లనరుగా మన గర్భాలయంలో కనబడతాడు, దర్శనమిస్తారు స్వామివారు.
ఓకే. అవును. అవును.
అంటే ఇది దానికన్నా పురాతనమైన దేవాలయం. ఇక్కడ ఇక్కడ ఆదిత్య రెడ్డి నీలామాదేవి దంపతులు స్వామివారిని వేడుకుంటే ఆ రూపంలో జన్మించాడు, మల్లన్న రూపంలో జన్మించాడు స్వామివారు.
ఓకే.
ఇక్కడ నీలమాదేవి తల్లి ఉంటుంది. ఇక్కడ ఎక్కడ ఉండదు, ఒక మన ఓదెల మల్లికార్జున క్షేత్రంలోనే నీలమాదేవి అని తల్లి ఉంటుంది.
ఓకే.
ఆమె ఈ స్వామివారిని వేడుకుంటే ఆ రూపంలో జన్మించాలని ప్రతీతి. కాబట్టి ఇది ప్రథమ క్షేత్రంగా చెప్పబడుతుంది. ఈ మల్లన్న క్షేత్రానికి ప్రథమ క్షేత్రంగా ఓదెల చెప్పబడుతుంది అన్న.
అంటే ఈ ప్రథమ క్షేత్రమైనటువంటి ఈ మల్లికార్జున స్వామిని ఎందుకు ఈ ప్రభుత్వం కానీ పరిపాలకులు దీన్ని పట్టించుకోవడం లేదు?
అది వాళ్ళకి తెలియాలండి.
ఉమ్.
ఇప్పుడు ప్రభుత్వ పరంగా మేము చాలా వేడుకుంటున్నాం, చెప్తున్నాం.
ఉమ్.
అది ప్రభుత్వం శ్రద్ధ తీసుకొని మాకు వసతులు కల్పించాలి. మెయిన్ ఏంటంటే మా బాధ, చాలామంది బీద భక్తులు వస్తుంటారు ఇక్కడికి, పేద భక్తులే చాలామంది వస్తుంటారు ఇక్కడికి.
అవును. అవును.
కాబట్టి వాళ్ళ వసతి, కనీస వసతి వాళ్ళు కల్పిస్తే మంచిగా ఉంటుందని మా ఉద్దేశం.
అంటే కార్తీక మాసంలో శివునికి ఎక్కువ భక్తులు పూజలు చేస్తారు. అసలు కార్తీక మాసం విశిష్టత ఎలా ఉంది?
కార్తీక మాసం చాలా విశిష్టత అండి. అంటే ఒక శివుడికే కాదు, శివకేశవులు ఇద్దరు కూడా చాలా విశిష్టమైనటువంటి మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో గంగా స్నానం కానీ, దీపదానం కానీ, శివాభిషేకం కానీ, వ్రతాలు కానీ చేసినట్టయితే అనంతమైన ఫలితం కలుగుతుందని చెప్పి మన పురాణాలు చెబుతున్నాయండి. అందుకని ఇక్కడ కార్తీక మాసంలో ఇక్కడ స్వామివారికి ప్రతిరోజు అభిషేక నిత్యాభిషేకాలు మరియు కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వామివారి సన్నిధానంలో ఉదయము మహాన్యాస రుద్రాభిషేకము మరియు భక్తులకు విశేష అభిషేకాలు. అదేవిధంగా ఈరోజు ప్రధానంగా కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వామివారికి సాయంత్రము సహస్ర దీపాలంకరణ సేవ ఉంటుంది. చాలామంది కూడా భక్తులు వచ్చి దీపాలంకరణ సేవలో పాల్గొంటారు. మరియు అదేవిధంగా భక్తులు కూడా స్వయంగా వచ్చి దీపారాధన చేస్తూ ఉంటారు. ఈ కార్తీక మాసం రోజులు కూడా ఎవరైతే దీపారాధన చేస్తారో వారికి ఈ సంవత్సర పర్యంతం దీపారాధన చేయని ఒక ఫలితం ఏదైతే ఉండదు కాబట్టి ఆ ఫలితం ఇప్పుడు కార్తీక మాసంలో దక్కుతుంది. మూడు వందల అరవై ఐదు వత్తులతో ఎవరైతే ఈ కార్తీక పౌర్ణమి రోజు వత్తులు వెలిగిస్తారో ఈ సంవత్సర పర్యంతం వాళ్ళు దీపారాధన వెలిగినటువంటి దోషాన్ని తొలగిపోతుంది అన్నట్టు ఈ కార్తీక మాసం. అందుకనే కార్తీక మాసం దీపారాధన అత్యంత విశిష్టమైనటువంటి రోజు అన్నట్టు కార్తీక మాసం అంటే. ఈ కార్తీక మాసం దీపారాధన చేసినా దీపదానం చేసినా అనంతమైన పాపాలు పోతాయి. దీపారాధన ఎందుకు చేయాలి? అసలు దీపారాధన యొక్క విశిష్టత ఏంటిది? దీపారాధన అంటే ఏంటి? చీకటిని పాలదోలి మనకు వెలుగులు నింపేది.
ఓకే.
అంటే అర్థం ఏంటిది? మన యొక్క అజ్ఞానాన్ని తొలగి జ్ఞానం నింపే దీపారాధన.
ఓకే.
అది చేయటం వల్ల కార్తీక మాసంలో మనలో అజ్ఞానం అంతా తొలగిపోయి మన యొక్క జ్యోతి రూపంలో స్వామివారు మనకు దర్శనం ఇచ్చి మన యొక్క అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానవంతులు చేస్తుంది అన్నట్టు ఆ దీపారాధన. అందుకని కార్తీక మాసంలో ఎవరైతే దీపారాధన చేస్తారో, దీపదానం చేస్తారో అంతటి పుణ్యం కలుగుతుందన్నమాట.
అంటే శివుడికి ఈ దీపారాధన అనేది చాలా పవిత్రంగా చేస్తారు. శివుడికి చాలా ఇష్టం అంటారు.
ఏ
అసలు ఈ దీపారాధన చేయాలని శివుని ఆ, కృప ఎలా ఉంటుంది?
దీపారాధన ఒక శివుడికే కాదండి, ప్రతి దేవునికి దీపారాధన అవసరమే. ప్రతి రోజు ఆ దీపారాధన ఎందుకు చేయాలని ముందే చెప్పాను నేను.
ఉమ్.
దీపారాధన చేసే విశిష్టత ఏంటంటే మన యొక్క మన యొక్క అజ్ఞానాన్ని పారదోలి మనల్ని వెలుగు నింపేదే దీపారాధన.
ఓకే.
స్వామివారి జ్యోతి రూపంగా మనకు దర్శనమిస్తాడు. అందుకని దీపారాధన చేయాలి. అందులో ఈ కార్తీక మాసమే చాలా విశిష్టమైనటువంటి మాసం అన్నట్టు ఈ దీపారాధన. ఈ దీపారాధన ఎవరైతే దీపారాధన చేసినా, దీపాలు వెలిగించినా అత్యంత పుణ్యం కలిగి వాళ్ళు చేసినట్టు పాపాలు కూడా తొలగుతాయి అని చెప్పి మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి చాలామంది భక్తులందరూ విశేషంగా ఈ కార్తీక మాసం దీపారాధన చేస్తూ ఉంటారు అన్నట్టు. ఈ దీపారాధన ఏ మాసంలో చేయరు, ఒక కార్తీక మాసంలో దీపారాధన చేస్తారు.
అవును.
అటువంటి విశిష్టత కార్తీక మాసంకు ఉందన్నమాట.
అదే
ఏంటంటే శివాలయం, ఇక్కడ శివాలయం కంటే స్వామివారికి అభిషేక ప్రియ శివ అంటాము. స్వామివారికి అభిషేకం చేస్తే ప్రియం అన్నట్టు. అభిషేకం చేసి దీపారాధన చేస్తే స్వామివారికి చాలా ప్రియం. అదేవిధంగా అన్న పూజలు ఉంటాయి. స్వామివారికి అన్న పూజ చేయటం వల్ల కూడా మంచి విశిష్టమైన ఫలితాన్ని ఉంటుంది. మన అన్న ప్రసాదం మనకు ఉండాలి, మన అంటే మన ఊరు గ్రామం కూడా ఈ అన్న సమృద్ధి కలగాలంటే స్వామివారికి అన్నాభిషేకం చేయాలి.
ఓదెల మల్లికార్జున స్వామి దేవాలయ ప్రాంగణంలో ఏ దేవతామూర్తులు ఉంటారు? ఫస్ట్ భక్తులు వచ్చేవారు ఏ ఏ ఏ దేవుని దర్శించుకోవాలి?
ఇది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే చాలామందికి దేవాలయ దర్శనం ఎలా చేయాలనేది చాలామంది తెలియదు. ఇది మీరు అడుగుడు చాలా భక్తులకు అనుకూలమైనటువంటి ప్రశ్న ఇది. మనం ఎక్కడ దేవాలయానికి వెళ్ళినా కూడా ప్రప్రథమంగా మన స్నానాలు ముగించుకొని ఫస్ట్ ఎక్కడికి రావాలంటే సింహద్వారం ముందు వస్తాం మనం. సింహద్వారం కాడ మనకు మీద కలశాలు ఉంటాయి. ఆ కలశాలు స్వామివారి స్వరూపాలు. అక్కడ స్వా అక్కడ కలశాలకు నమస్కారం చేసుకొని మన సింహద్వారం నుంచి లోపల అడుగుపెట్టిన తర్వాత ఈ క్షేత్రాన్ని పాలించేటువంటి క్షేత్రపాలకుడు ఉంటాడు. అంటే ప్రతి దేవాలయం ఒక క్షేత్రపాలకుడు ఉంటాడు. ఇక్కడ మన మల్లికార్జున దేవస్థానంలో కాలభైరవ స్వామి క్షేత్రపాలకుడు. ఆ క్షేత్రపాలకుడికి ఆజ్ఞ లేనిది స్వామి దర్శనం కలగదు. కాబట్టి ఫస్ట్ క్షేత్రపాలకుని దగ్గరికి వెళ్ళి ఆ స్వామివారిని వేడుకొని, అయ్యా నాకు శివదర్శనం కల్పించని వేడుకొని ఆ క్షేత్రంలో దండం పెట్టేసి మనం ఒక రెండు మూడు ప్రదక్షిణలు ఐదు ప్రదక్షిణలు చేసుకొని నందీశ్వరుని దగ్గరికి రావాలి. ఆ నందీశ్వరుని దగ్గరికి వచ్చేసి దర్శనం మనకు రావాలి. ఫస్ట్ దర్శనం దగ్గర ఆ సాష్టాంగ నమస్కారం చేసుకొని నందీశ్వరుని దగ్గరికి రావాలి. అక్కడ వచ్చి అక్కడ కూడా ఆయన అనుజ్ఞ తీసుకోవాలి, నందీశ్వరుని ఆజ్ఞ కూడా తీసుకోవాలి. ఆ నందీశ్వరుని అనుజ్ఞ ఇస్తేనే స్వామివారి దర్శనం కలుగుతుంది. తీసుకున్న తర్వాత అక్కడి నుంచి వెళ్ళి గణపతికి నమస్కారం చేసుకొని స్వామివారి శివ దర్శనం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పరివార దేవతల దర్శనం చేసుకోవాలి. పరివార దేవతలు మనకు కాలభైరవ స్వామి, వీరభద్ర స్వామి, మరియు అదేవిధంగా భ్రమరాంబదేవి, మరియు మల్లన్న స్వామి విగ్రహము, స్వామివారి అన్న నీలమాదేవి, కేతమ్మ నీలమాదేవి శ్వేత మల్లన్న స్వామి ఉంటాడు, స్వామి దర్శనం. తదనంతరం వల్ల ఉపాలయాలు మనకు రామాలయం, రాముడు ఉన్నాడు ఇక్కడ, రామాలయ దర్శనం. ఇవన్నీ చేసుకొని తర్వాత మళ్ళీ మన ముందట బంగారు పోచమ్మ ఉంటుంది. పోయే ముందు అమ్మవారి కంపల్సరీ దర్శనం చేసుకుని వెళ్ళాలి. ఎందుకంటే అమ్మవారు ఇక్కడ సంరక్షణ కావిస్తూ ఉంటుంది. అంటే మనం వచ్చింది పోయిందంటే అమ్మవారు చూస్తూ ఉంటుంది. కాబట్టి అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని మనం వెళ్ళాలి. ఏ ఆలయానికి వెళ్ళినా ఒక పద్ధతి ప్రకారం వెళ్ళటం వల్ల మళ్ళీ ఆలయానికి చాలామంది కూడా ప్యాంట్ షర్ట్ కాకుండా మన సాంప్రదాయ ప్రకారం లుంగి పంచ కట్టుకుని వస్తే ఇంకా చాలా బాగుంటుంది. సాంప్రదాయం మార్చాలి మనం కూడా. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మీ ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లవాళ్ళకు నేర్పించేసి ఒక శాస్త్రబద్ధంగా మన ఆలయంకి ఎలా వెళ్ళాలి అనే ఒక శాస్త్రబద్ధంగా లుంగి పంచ కట్టుకుని కానీ మంచి చీర కట్టుకుని కానీ అందరు రావటం వల్ల మంచి మన యొక్క ఆధ్యాత్మికత పెంపొంది అందరు కూడా మంచి ఉంటుందని చెప్పి నా ఆలోచన.
అంటే ఇప్పుడు ఈ కార్తీక మాసం దీపావళి రోజు కేదారేశ్వర వ్రతం చేస్తారు. అసలు కేదారేశ్వర వ్రత విశిష్టత ఏంటిది? ఆ కేదారేశ్వర వ్రతం చేయడం వల్ల కలిగే లాభాలు ఏంటి?
అయితే ఈ కేదారేశ్వర వ్రతము మనకు ఆశ్వయుజ పౌర్ణమి రోజు అమావాస్య రోజు చేస్తారండి కేదారేశ్వర వ్రతం. దాని తెల్లారించి మన కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. ఈ కేదారేశ్వర వ్రతం ఎందుకు చేయాలి అంటే కేదారేశ్వర స్వామి వారు శివస్వరూపం అండి. అయితే ప్రతి ఇంట్లో కంపల్సరీ అనాది నుంచి కూడా శివుని యొక్క ఆరాధన జరుగుతూ ఉంటుంది. శివుడు ఆదిదేవుడు, మనకు పురాణాలు చె శివుడు ఆదిదేవుడు. మొట్టమొదటి దేవుడు మనకు ఎవరంటే శివుడు, శివపార్వతులు.
శివుడు.
వాళ్ళ నుంచే ఈ యుగం ప్రారంభమైందని చెప్పి మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకనే అన్ని వ్రతాల కన్నా విశిష్ట వ్రతం ఏంటంటే కేదారేశ్వర వ్రతం. ప్రతి ఇంట్లో కేదారేశ్వర వ్రతం కంపల్సరీ చేసుకుంటారు. చేసుకున్న రోజు కంపల్సరీ ఆలయం మొత్తం ఇల్లంతా శుద్ధి చేసుకొని అంత కలర్లు వేసుకొని శుద్ధి చేసుకొని ఎలాంటి అశౌచం లేకుండా స్వామివారి వ్రతాన్ని చేసుకుంటారు పవిత్రంగా, చాలా పవిత్రంగా. అలాంటి వ్రతం ఏ వ్రతం చేసుకోరు ఇక మనకు. ఎందుకు చేసుకుంటారు అంటే సనా అనాదిలో మనకు పెట్టారు అది. ఏ వ్రతం చేసినా ఏ వ్రతం చేయకున్నా కనీసం కేదారేశ్వర వ్రతం మన ఇంట్లో చేసుకుంటే ఆ శివుడు మనల్ని రక్షిస్తాడు అనే ఒక సాంప్రదాయబద్ధంగా మనకు అనాది నుంచి కూడా వస్తుంది. ఇప్పుడు మనకు కొత్తగా రాలేదు కేదారేశ్వర వ్రతం, అనాది నుంచి వస్తున్నాడు.
అవును అవును అవును
తర్వాత మనకు తర్వాత కొన్ని కొన్ని మన ఉమామహేశ్వర వ్రతం ఉంది, తర్వాత మనకు ఈ చాలా వ్రతాలు ఉన్నాయి. ఇంకా ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఉంది, శ్రావణ మాసం వ్రతం ఉంది, ఇట్లా సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది, ఇట్లా ఇళ్ళలో పెళ్ళిళ్ళైనా ఇది చేసిన ఇట్లా చేసుకుంటారు.
అవును ఓకే
అయితే ఇవి అన్నింటికన్నా ఇదేంటంటే కేదారేశ్వర వ్రతం మన ఇంట్లో ప్రతి సంవత్సరం కంపల్సరీ చేసుకోవటువంటి వ్రతం అన్నమాట. ఎందుకు చేసుకుంటారంటే ఆది దంపతులు కాబట్టి ఫస్ట్ వ్రతం వాళ్ళే చేస్తారు అన్నట్టు.
ఓకే, thank you అయ్యా. మొత్తానికి కార్తీక మాసంలో మొదటి మొదటి రోజు అయిన అమావాస్య రోజు కేదారేశ్వర స్వామి వ్రతం జరుపుకున్నట్లయితే తెల్లారి నుంచి కార్తీక పౌర్ణమి కార్తీక మాసం ప్రారంభమవుతుంది.
తెల్లారి నుంచి కార్తీక కార్తీక.
కానీ కేదారేశ్వర వ్రతం చేసుకోవడం వల్ల ఆ ఆది దంపతులకు మనము పూజలు చేసినట్టయితే వారి కుటుంబాలు అన్నీ క్షేమంగా ఉంటాయి. ఖచ్చితంగా ఈ తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత దేవాలయాలకు మాత్రం ప్రభుత్వం అభివృద్ధికి కృషి చేస్తుంది. కానీ ఈ ఓదెల మల్లికార్జున స్వామి దేవాలయంను మాత్రం ఖచ్చితంగా దేవాదాయ శాఖ నుండి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేసినట్లయితే ఇక్కడ ఈ దేవాలయానికి వచ్చే భక్తులు మాత్రం పేదవారు వస్తారు ఎక్కువ. ఈ అంటే చుట్టూ తెలంగాణలో వివిధ ప్రాంతాల నుంచి పేదవాళ్ళే వస్తారు కాబట్టి వాళ్ళకి అనుకూలంగా ఇక్కడ సదుపాయాలు కల్పించినట్లయితే భక్తుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది, దేవాలయం అభివృద్ధి చెందుతుందని చెప్పి మనతో పాటు పూజారి వీరభద్ర తెలిపారు. మరో దేవాలయంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.